మూడు నెలలు ముప్పై ఐదు వేల కోట్లు స్కీములు, కీలక ప్రాజెక్టులకు సర్కార్ నిధులు, రైతు భరోసా, indiramma ఇండ్లు, రాజీవ్ యువ వికాసానికి సర్దుబాటు, రీజనల్ రింగ్ రోడ్డు, మెట్రో విస్తరణ, రేడియల్ రోడ్లకు కొంత, ఇప్పటికే విధి వివిధ ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు, ఇతర ఆదాయ మార్గాలపైన దృష్టి. సో మొత్తానికి మూడు నెలలకు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలను నిధులను సమీకరించి పెట్టిందట ప్రభుత్వం. అటు indiramma ఇండ్ల కోసం కానీ, రైతు భరోసా కోసం కానీ, రాజీవ్ యువ వికాసం ఏదైతే అంచనాకు మించి అప్లికేషన్లు వచ్చినాయో దానికోసం కూడా తీసిపెట్టిరట. కీలక ప్రాజెక్టులకు, పథకాలకు అమలుకు నిధుల సర్దుబాటుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. రానున్న మూడు నెలల్లో కనీసం ముప్పై ఐదు వేల కోట్ల మేర ఫండ్స్ను మొబిలైజ్ చేసే పనిలో పడింది. పెండింగ్లో ఉన్న యాసంగి రైతు భరోసా సొమ్మును పూర్తి స్థాయిలో రిలీజ్ చేయాలని సీఎం నుంచి ఆదేశాలు వచ్చాయి, వెళ్ళాయి. ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా అందింది. మిగిలిన మొత్తానికి మే రెండో వారంలోపు పంపిణీ చేయాలని అధికారులు ప్లాన్ చేస్తున్నారు. ఇక త్వరలో ప్రారంభమయ్యే వానాకాలం సీజన్ కూడా రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించాల్సి ఉంటుంది. ఇందుకోసం ఇప్పటి నుంచే నిధులు సమకూర్చే పనిలో ప్రభుత్వం నిమగ్నమైంది. indiramma ఇండ్లు, రాజీవ్ వికాసానికి సంబంధించి కూడా ఆర్థిక శాఖ యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తుంది. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రీజనల్ రింగ్ రోడ్, మెట్రో విస్తరణ, రేడియల్ రోడ్లకు రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం సర్దుబాటు చేసుకుంటే ఏదో నడిపిస్తూ ఉంది వ్యవస్థ, సంసారాన్ని ఎలా చేస్తూ ఉంది. వాస్తవానికి అంటే కోట్లు కోట్లు అప్పులు తెచ్చి తిప్పలు పడి మిత్తిలు కట్టేకంటే, అప్పులు చేసి తప్పులు చేసి తిప్పలు పడేకంటే ఉన్న దాంట్లో సర్దుకునే ప్రయత్నం అయితే చేస్తుంది కొత్త సర్కార్. అయితే ఆ దిశగా ముందుకు పోతుంది. అటు రాజీవ్ వికాస్ కానీ, indiramma ఇండ్లకు కానీ, రుణమాఫీ కానీ అరకొర అరే అందలేదు అందలేదు అంటే అందే పరిస్థితి లేదు. అందిన కాడికి ఏదో ఇల్లదీస్తున్నానంటే ఇక మరి ఆ సామెతలు యాదకొస్తలే కానీ ఏదో ఇచ్చే కాడ ఏదో ఫలమో పత్రమో ఇచ్చి ఏదో ఎల్లదీసినట్టు నగలు పెట్టలేక ఏదో ఎల్లదీస్తున్నారు సర్కార్ అయితే. ఆ విషయంలో రోజు రోజు ఈరోజు ఎట్లా గడవాలి రాష్ట్రం, రేపు ఎట్లా గడవాలి, ఈ నెల ఎట్లా, రేపు రెండు నెలలు ఎట్లా అన్నట్టుగా పరిస్థితి అయితే ఉంది. అట్లా నడిపించడం ఉత్తమమే కొన్ని రోజులు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితికి అంత గాడి కాస్తంత గాడిలో పడేదాకా అట్లా నడిపించడంలో తప్పు లేదు. ఆదాయ వర్గాలపై ఫోకస్. ఇక్కడ చాలామంది అనుకుంటున్నారు ఏ కాంగ్రెస్లో సంక్షేమ పథకాలు అన్నీ అందుతలేవు, వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటే నెరవేర్చలేదు, హామీలు నెరవేర్చలేదు అన్నమాట వాస్తవం. నెరవేర్చాల్సిన అవసరం లేదనేది కఠిన వాస్తవం. ఎందుకంటే ఆ ఉచితాలు ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరున్నారు? రియల్ ఎస్టేట్ వాళ్ళు రియల్ ఎస్టేట్ పడిపోయిందని మొత్తుకుంటారు. వందల ఎకరాలు ఉండి టక్మని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు రైతు భరోసా పడేటోళ్ళు వాళ్ళు ఆగమవుతున్నారు. వాళ్ళే కదా ఆగమవుతుంది. ఇలా మొత్తం ధరలు పడిపోయినాయి, ఫ్లాట్కి వచ్చేసినాయి, భూముల ధరలు లేవు అని అంటే ఎవరికి లాభం జరుగుతుంది? పేదోనికి, కొనాలనుకున్నటువంటి లాభం జరుగుతుంది. ఇప్పుడు రియాలిటీలోకి వచ్చేసినాం. అప్పుడేమో ఒక రకమైన ఫ్యాంటసీ వరల్డ్లో తేలియాడినాం పదేళ్ళు. అసలు దాని ఏమంటే కృత్రిమంగా అన్న ఆర్టిఫిషియల్ రేటు మొత్తం పెంచేశారు. ఆర్టిఫిషియల్గా పెరిగిన రేట్లు అవన్నీ, భూముల రేట్లు అన్నీ. సో ఇప్పుడు రియాలిటీలోకి వచ్చినాయి, కొనేటోడు మంచిగా మంచిగా కొనుక్కుంటారు. మిగతా ఏమున్నాయి, పెన్షన్లు రాలేదు, ఈ వందల కోట్ల రూపాయల రైతు భరోసా పడలేదు, రియల్ ఎస్టేట్ తగ్గింది. గివ్వే కదా, గాలే కదా అసంతృప్తిగా ఉన్నది.
మిగతా వాటిలో ఉద్యోగాలకు వచ్చిన ఉద్యోగాలు వస్తూనే ఉన్నాయి, వాళ్ళకి జీతాలు వాడే జీతాలు పడుతూనే ఉన్నాయి. ఒక వాళ్ళు రేషన్ బియ్యము, సన్న రేషన్ కార్డులు, indiramma ఇండ్లు, ఇందిరా మాత్రమే భరోసా, అవి కొంత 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 చేసుకుంటూ పోతూ ఉన్నారు. అది ఎన్ని రోజులు చేస్తారో తెలియదు కానీ వాళ్ళు శాతమైన కార్డు చేసుకుంటూ పోతురు. ఇందిరా మా మహిళా గ్రూపులకు సంబంధించి అయితే వాళ్ళకి పెద్ద పీట వేసారు అన్ని విషయాలల్లో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కదిద్దుకుంటూ అయితే వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇప్పుడు మనం అంటే జరుగుతున్న పరిస్థితిని చెప్తున్నాం మనం.